హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్, కామెంట్స్, హైప్ ఇస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ సెవెంటీ ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. దక్ష చేసిన పనికి తడబడుతూ దక్ష నుంచి దూరం జరగాలి అని ప్రయత్నం చేస్తుంది భూమి. సైలెంట్గా ఉండు, నువ్వెంత దూరం జరగాలని చూస్తే నేను అంత దగ్గరగా వస్తాను నీకు. కాబట్టి నేను చెప్పిన దాని గురించి ఆలోచించు. మ్యూజిక్ ఎక్కువ వింటావు కదా, కొంచెం రొమాంటిక్గా ఉండే మ్యూజిక్ వింటా ఉండు, అప్పుడే నీలో నిద్రపోతున్న హార్మోన్స్ అన్నీ స్పృహలోకి వస్తాయి అంటాడు దక్ష నవ్వుతూ. చాలా అరుదుగా కనిపించే నవ్వు దక్ష మొహంలో చూడగానే అలా చూస్తూ ఉండిపోతుంది భూమి. నా నవ్వు చూస్తున్నావు కదా, అది నీ దగ్గర మాత్రమే ఉంటుంది నల్లత్రాచు. నా పెదాలపై నవ్వుని అలాగే ఉంచుతావో కోపం తెప్పిస్తావో అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది అని భూమి పెదాలపై చిన్న పెక్కిచ్చి భూమి కలిపిన కాఫీని చేతిలోకి తీసుకొని భూమి పెదాల దగ్గర పెడతాడు దక్ష. అది మీకోసం కలిపాను అని అంటుంది. అది నాకు తెలుసులే, షేర్ చేసుకుందాం తాగు అని అంటాడు. నాకొద్దు సార్ అని అంటుంటే, మర్యాదగా చెప్తే వినవా నువ్వు, ఏది బలవంతంగా తాపించాలా అని అనేసరికి వెంటనే ఒక సిప్ చేస్తుంది కాఫీని. కాఫీ కప్ని వెంటనే వెనక్కి తీసుకొని కాఫీ తాగుతూ, ఇంకా కిచెన్ క్లీన్ చేయాలని ఏం పెట్టుకోకు, ఇప్పుడు మనుషులు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు, పద వెళ్దాం అని అంటాడు దక్ష. ఈ కొంచెం సర్దేసి వచ్చేస్తాను సార్ అని అంటుంది. అవసరం లేదన్నాను కదా, పద అని భూమి చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు. ఫోటో పంపించరా నాకు అని అడుగుతుంది మళ్ళీ. ఫోటో కావాలి అంటే ఖర్చు అవుతుంది అన్నాను కదా. నిజంగా నాకు అదేంటో అర్థం కావడం లేదు, ఏం ఖర్చు అవుతుంది, ఏం చేయాలి అని అడుగుతుంది భూమి. ఇలా అయితే ఎలా నల్లత్రాచు? ఒక భార్య ఒక భర్త దగ్గర ఏమైనా కావాలి అనుకుంటే ఏం చేసి భర్తను అడుగుతుందో తెలీదా నీకు? ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఖర్చు అవుతుంది అని అడిగాడంటే ఏం ఖర్చు అవుతుందో కూడా తెలీదా? నాకు లంచం కావాలి, ఫోటో నీకు కావాలి అంటే దక్ష చెప్తుంది కొంచెం అర్థమవడంతో, ఇప్పటి వరకు నాతో ఆడుకున్నారుగా, అదే అనుకోండి లంచం, ఫోటో పంపించండి అని చిరుకోపంగా అంటుంది. అప్పటికే కాఫీ తాగడం అయిపోవడంతో కప్పు పక్కన పెట్టి, ఆహా అమ్మాయికి నోరు బాగానే వస్తుందిగా, దానితో పాటు చేతలు కూడా మొదలైతే ఇంకా బాగుంటుందిగా అని భూమిని దగ్గరికి లాక్కొని, అది లెక్కలోకి రాదమ్మా, ఖర్చు అంటే ఏదో ఒక లంచం నువ్వు నాకు ఇవ్వాలి, నేను తీసుకోవడం కాదు అని అంటాడు నవ్వుతూ. ప్లీజ్ సార్ అని అంటుంది ఎవరైనా వస్తారు అన్న భయంతో వెనక్కి జరుగుతూ. ఈ దూరం జరిగే కార్యక్రమం ఆపేసి ఒక ముద్దు పెట్టు నా బుగ్గ మీద, ఫోటో సెండ్ చేస్తాను. అదొక్కటే కాదు, నీ తమ్ముడు సింగిల్గా ఉన్న ఫోటో కూడా ఉంది, నీ ఇష్టం మరి, కావాలనుకుంటే నేను అడిగిన లంచం నాకు ఇచ్చేసాయి అని అంటాడు దక్ష్. సార్ ప్లీజ్ సార్. నేను కూడా ప్లీజ్ నల్లత్రాచు. అసలు మీరేనా సార్ ఇలా మాట్లాడుతుంది అని అడుగుతుంది దక్ష్ మాటలు కొత్తగా ఉండడంతో. మనకు కావలసిన వాళ్ళ దగ్గర మనం మనలాగే ఉంటాం అని అంటాడు దక్ష్. చూశాను కదా, సరిపెట్టుకుంటానులేండి, వాళ్ళు క్షేమంగా ఉన్నారని అర్థమైంది, ఇన్ని సంవత్సరాలు చూడకుండా లేనా అని దక్ష్ నుంచి విడిపించుకొని బయటికి వెళ్తుంటే, నేను అడిగింది నువ్వు నాకు ఇచ్చే వరకు ఫోటోలు మాత్రం నీకు రావు, చూస్తా చూడకుండా ఎలా ఉంటావో అని అంటాడు. భూమి వెళ్ళి బయట సిట్టింగ్ ఏరియాలో కూర్చొని గోళ్ళు కొరుక్కుంటూ, అసలు ఆయన ఏమనుకుంటున్నారు, లంచం కావాలంట లంచం, నాకేం అవసరం లేదులే అని గొనుక్కుంటూ ఉండగా ఆద్య వాళ్ళు అక్కడికి వస్తారు. వాళ్ళు రావడం చూసిన దక్ష్ లోపలే ఉండిపోతాడు, ఇక బయటికి రాకుండా. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది ఆద్య. లోపలున్నారు అని చెబుతుంది భూమి. నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావేంటి మరి అడుగుతుంది. ఏమీ లేదులే, అద్వైత్ సార్ వాళ్ళు రాలేదా అని అడుగుతుంది. వాళ్ళు మాకు కనిపించలేదు, ఎంతసేపు అయింది వాళ్ళు వెళ్ళి అని అడుగుతాడు విజయ్. చాలాసేపు అయింది, వస్తే ఇంక బయలుదేరుదాం అని అంటుంది భూమి. ఎంతసేపు వెళ్ళిపోవాలి అనేనా, ఇంతకీ మావాడు లోపల ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ విజయ్ లోపలికి వస్తాడు. టీవీ పెట్టి న్యూస్ చూస్తున్న దక్షిని చూసి, వీడిక్కడ ఆవిడ అక్కడ ఉంటే వీళ్ళిద్దరూ ఎప్పుడొకటవ్వాలి అని తల కొట్టుకుంటూ వచ్చి దక్ష పక్కన కూర్చొని, టీవీ చూడ్డానికి వచ్చావా ఇక్కడికి అని అడుగుతాడు.
మరేం చేయాలి? మీరెవరూ లేరు, ఒక్కడినే టీవీ చూడక ఏం చేయాలో చెప్పు అని అంటాడు దక్ష్. ఒక్కడివే ఎందుకు, మా చెల్లుంది కదా, తనతో కబుర్లు చెప్పొచ్చు కదా. మీ చెల్లి సంగతి తెలుసు కూడా అడుగుతున్నావంటే ఏమనాలి? నువ్వు మాట్లాడొచ్చుగా, తను మాట్లాడకపోయినా అంటాడు విజయ్. నాకేం అవసరం, వాడు కూడా వచ్చాడా, బయలుదేరుదాం అని అడుగుతాడు దక్ష్. సార్ రాలేదు, లైన్లో పడ్డట్టున్నాడు సార్ గారు అని అంటాడు విజయ్ నవ్వుతూ. కాసేపు సరుగుడు తోటలో పరుగులు పెట్టి ఇక పరుగు పెట్టలేక అద్వైత్ చేతికి చిక్కిపోతుంది నైని. ఇప్పుడు చెప్పు, ఏదో పనిష్మెంట్ ఇస్తానంటున్నావుగా, మొదలుపెట్టు ఇవ్వడం అని అద్వైత్ కళ్ళు ఎగరేస్తూ అడగగానే, మీరు చాలా పెద్ద దొంగ తెలుసా, నా చేత ప్రపోజ్ చేయించుకొని మళ్ళీ ఏదో తప్పక నా కోసం పెళ్ళి కొప్పుకున్నట్లు ఎంత డ్రామా చేశారు అని అంటుంది చిరుకోపంగా నైని. బాగుంది కదా, ఎప్పుడూ అబ్బాయిలే ప్రపోజ్ చేయాలా? అయినా ఈ ప్రపోజ్ చేయడాలు మన వల్ల కాదు. తమరు నన్ను ఇష్టపడుతున్నారని నాకెప్పుడో తెలుసు. తమరి చూపులు చూడలేదనుకున్నావా నేను? ఎప్పుడు ఓపెన్ అవుతావా అనుకున్నాను. అంత ఇష్టపడి నన్ను భూమికి త్యాగం చేయాలి అనుకున్నావా? అక్కడ మాత్రం బాగా నచ్చేశావు. ఇంకొకరైతే భూమి అసలు ఆ ఇంటికి సంబంధం లేని అమ్మాయి, ఎక్కడి నుంచి వచ్చిన అమ్మాయి, అలాంటి అమ్మాయిని నేను నెత్తిన పెట్టుకుంటూ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాను అని అనిపిస్తే భూమి మీద కోపం పెంచుకుంటావేమో అనుకున్నాను. కానీ నన్ను త్యాగం చేయాలి అనుకున్నావుగా, నీ ఆలోచన విధానం నచ్చింది అని అంటాడు నైని నుదురు మీద ముద్దు పెడుతూ అద్వైత్. మీరెక్కడ నాకు దక్కరు అని భయం వేసింది. కానీ భూమి మీద నాకు కోపమైతే రాలేదు. తన తప్పేముంది, తను అసలు అన్నిటికీ దూరంగానే ఉంటుంది, చూస్తున్నాను కదా తనని. అయినా ఎవరి ప్రేమ వాళ్ళది. మీరొకవేళ తనని ఇష్టపడితే మిమ్మల్ని ప్రేమించిన దానిగా మీ సంతోషాన్ని నేను కోరుకుంటాను, కానీ మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకోను కదా. అలాంటి కోపాలు నాకు అవసరం లేదు. కాకపోతే బాధ అయితే ఉండేది అని అంటుంది అద్వైతిని హత్తుకొని. భూమి మీద నాకు మొదటి నుంచి ఎటువంటి ఫీలింగ్ లేదు. తనని అన్నయ్యకి దగ్గర చేయాలనే నేను అనుకున్నాను మొదటి నుంచి అని అంటాడు అద్వైత్. సరే ఇక వెళ్దాం పదండి అని అంటుంది అద్వైత్కి దూరం జరుగుతూ.
అంతేనా, స్పెషల్ ఏమీ లేదా అని అడుగుతాడు అద్వైత్ కన్ను గీటుతూ. ఏం స్పెషల్ కావాలి అని అడుగుతుంది చిన్న స్మైలుతో నైని. సముద్రం ఒడ్డున సరుగుడు తోటలో మన బంధానికి సాక్ష్యంగా ఏదైనా స్పెషల్ ఉంటే బాగుంటుంది కదా అని అంటాడు నవ్వుతూ. ఏంటో ఆ స్పెషల్ అని అడుగుతుంది నైని. ఇక్కడ మాత్రం మీ అమ్మాయిలు తెలిసి కూడా తెలియనట్టు భలే నటిస్తారు కదా, ఇష్టం లేనట్టుగా కూడా నటిస్తారు, మళ్ళీ అన్నీ కావాలి అనుకుంటారు, దొంగలు మీరు అని అంటాడు అద్వైత్. కొన్ని కొన్ని అమ్మాయిలు చొరవ చూపించే కన్నా అబ్బాయిలు చూపిస్తేనే అందం ఉంటుంది, అద్దు బాబు అని అంటుంది సిగ్గుగా తల వంచుకుంటూ నైని. సర్లే, నీ అంతటి నువ్వే ముందుకొచ్చి ప్రపోజ్ చేసావు కదా, ఇప్పుడు నేను ఒక అడుగు ముందుకు వేస్తానులే అని వెంటనే నైనిని దగ్గరికి లాక్కొని నైని పెదాలపై అధర సంతకం చేయడం మొదలు పెడతాడు అద్వైత్. కోరుకున్నవాడు ఎక్కడ చేజారిపోయాడో అనుకొని బాధపడిన నైని ఇప్పుడు తనవాడే తను కోరుకున్నవాడు అని, నేను నీకు మాత్రమే సొంతం అని అధరాల మీద తన ముద్దు ద్వారా సంతకం చేసి చెబుతుంటే సంతోషంగా స్వీకరిస్తుంది అద్వైత్ ఇచ్చే మధుర సంతకాన్ని. ఆనందంతో కళ్ళమ్మటి నీళ్ళొచ్చేస్తాయి నైనికి. తన కన్నీళ్లు అద్వైత్ చెంపని తాకగానే నైనిని వదిలి కళ్ళు తుడుస్తూ బాగా భయపడ్డావు కదా అని అడుగుతాడు. చాలా మూడు రోజుల నుంచి ఏడవాలనిపించినా అమ్మకి ఎక్కడ అనుమానం వస్తుందో అని నాలో నేను నలిగిపోతున్నా అని అద్వైతిని హత్తుకుంటుంది. సరే ఇంక పద, మన కోసం వాళ్ళు చూస్తూ ఉంటారు, అసలు భూమి గారు ఏం చేస్తున్నారో అని అంటాడు అద్వైత్. భూమిలో మార్పు తేవాలి అంటే చాలా కష్టం కదా అని అంటుంది అద్వైత్ చేయి పట్టుకొని అడుగులు వేస్తూ. అంత కష్టమేమీ కాదులే, ముందు మీ అన్నయ్య తనని ఇష్టపడాలిగా. మీ అన్నయ్య తనని ఇష్టపడతారా? వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలని మీరనుకుంటున్నారు అని అడుగుతుంది నైని. ఇష్టపడడం ఏంటి బాబు, వాళ్ళిద్దరికీ పెళ్ళి కూడా అయిపోయిందని నీకు తెలిస్తే ఇక్కడే కళ్ళు తిరిగి పడిపోతావేమో షాక్తో. మళ్ళీ నిన్ను నేను మోసుకెళ్ళాలి అని మనసులో అనుకొని, మా అన్నయ్య కూడా మనిషే కదా, వాడిలో కూడా అన్ని ఎమోషన్స్ ఉంటాయి కదా, ఒకటి గమనించు, చిన్నప్పటి నుంచి నువ్వు తెలిసినా నీతో కూడా అంత ఫ్రీగా మాట్లాడడు. కానీ భూమి విషయంలో అన్నయ్య ఎలా ఉంటాడో చూస్తున్నావు కదా.
ఆ విషయంలో నేను కూడా ఎప్పుడూ ఆశ్చర్యపోతాను తనలా భూమితో మాట్లాడడం చూసి అంటుంది నైని. భూమి ప్రవర్తన కానీ తన పద్ధతి కానీ అన్నయ్యకి బాగా నచ్చింది, అది చాలు కదా అంటాడు హౌస్లోకి వస్తూ అద్వైత్. అప్పటికే నలుగురు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండడంతో, ఏరా అప్పుడే రారేమో, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోదామేమో అనుకుంటున్నాం, వచ్చారే అని అంటాడు విజయ్. రాక అక్కడే ఉండడానికి మాకేమైనా పందిరి మంచాలు ఏర్పాటు చేశారా అడుగుతాడు అద్వైత్. అబ్బో చాలా దూరం వచ్చింది వ్యవహారం అని నవ్వుతూ అంటాడు విజయ్. సర్లే ఇంక పదండి బయలుదేరదాం, చీకటి పడుతుంది కదా అని దక్ష్ అనడంతో అందరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. నైనిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి విజయ్ వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. దక్ష్ భూమి ముందే చేరుకుంటారు ఇంటికి. కారు దిగి హర్ష గారి వాళ్ళ ఇంటి వైపు వెళ్ళిపోతుంటే ఫోటో అవసరం లేదా అని అడుగుతాడు దక్ష్ నవ్వుతూ. నాకు లంచాలు ఇవ్వడం నచ్చదు, దానికోసం లంచం ఇవ్వాలంటే నేను ఇవ్వలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. నీ దగ్గర లంచం తీసుకోకుండా ఆ ఫోటో నీకు నేను ఇచ్చేదే లేదులే అని నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు దక్ష్. మనవడి పెదాలపై నవ్వు చూసి, ఏంటి నాన్న నవ్వుకుంటూ వస్తున్నావు అని అడుగుతారు మహాలక్ష్మి గారు. చాలా రోజుల తర్వాత దక్ష్ మొహంలో నవ్వు చూడడంతో, ఏదో గుర్తొచ్చిందిలే అందుకు నవ్వాను, ఇప్పుడు నీకెలా ఉంది, తగ్గిందా అని అడుగుతాడు మహాలక్ష్మి గారి పక్కన కూర్చొని. నాకు బాగానే ఉంది, మీ ముగ్గురు పెళ్ళిళ్ళు చూసేస్తే ఇక మీ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటుంది ఆవిడ. అలా అయితే ఇంకో రెండు మూడు ఏళ్ళు నువ్వు ఆగాలే అని నవ్వుతూ నేను ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. రెండు మూడు ఏళ్ళు కాదు, ఈ సంవత్సరం ఆఖరికి ఆద్య పెళ్లి చేయించేసి మీ పెళ్ళిళ్ళు కూడా జరిగేలా చూడాలి అని వెళుతున్న దక్షిణే చూస్తూ అనుకుంటారు మహాగారు. వెళుతున్న దక్షిణే చూస్తున్న మహాలక్ష్మి గారిని చూసి, ఏంటి అత్తయ్య మీ పెద్ద మనవడిని అలా చూస్తున్నారు అని అడుగుతారు వైజయంతి గారు. ఏమీ లేదు, ఈ మధ్య కొంచెం తన మొహంలో నవ్వు చూస్తున్నాను, మార్పు కనిపిస్తుంది తనలో అని అంటారు మహాలక్ష్మి గారు. అది నేను గమనించాను అత్తయ్య.
ఇంకా ఇరవై ఆరు వస్తున్నాయి కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే బాగుంటుంది. వాళ్ళకి చేయాలి అంటే ఆద్యాకి ముందు చేయాలి. ఎలాగో విజయ్తోనే తన పెళ్ళి అనుకున్నాం కాబట్టి చేసేస్తే సరిపోతుంది కదా. పిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలి. వాళ్ళ పెళ్ళిళ్ళు చూస్తే ఇక నేను వెళ్ళిపోయినా పర్వాలేదు అని అంటారు మహాలక్ష్మి గారు. అవేం మాటలు అత్తయ్య, వెళ్ళిపోవడమేంటి? మీరింటికి ఉన్న పెద్ద దిక్కు, ఇంకా చాలా చూడాలి మీరు. అయినా అప్పుడే పెళ్ళంటే పిల్లలు ఊరుకోరు. ఆద్య ఇంకా చిన్నపిల్ల కదా అత్తయ్య, ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యాక చేద్దాం అని అంటారు వైజయంతి గారు. అది చిన్నపిల్ల ఏమీ కాదుగా, ఇరవై రెండు వచ్చాయి కదా, పెళ్లి చేసేస్తే చదువుకుంటుంది. చదువొద్దని మనమేమీ అనలేదు కదా, ఆలోచించండి. నేను హర్షతో ఒకసారి మాట్లాడతాను, ఆ ఇంటికి కూడా ఆడదిక్కు అవసరం కదా అని అంటారు మహాలక్ష్మి గారు. అదేంటత్తయ్య, భూమి ఉంది కదా ఇంట్లో ఆడపిల్లగా, ఆ ఇంటిని చూసుకోవడానికి ప్రస్తుతానికి అని అంటారు వైజయంతి గారు. అదే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈడొచ్చిన పిల్లని ఇంకా అలా ఉంచుకోవడం కరెక్ట్ కాదు. తను ఎవరో ఏంటో మనకి తెలియదు, కానీ మన ఇంట్లో మన పిల్లలా పెరిగింది కాబట్టి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయడం మంచిది. ఇంకా లేదు అంటే ఆ ఆకాష్ వాళ్ళ అమ్మ మాట్లాడినట్టే చాలామంది మాట్లాడతారు. ఆ పిల్ల ఎలాంటిదో మనకు తెలిసినా జనాలు అలా ఆలోచించరు కదా. ఇంట్లో వయసు వచ్చిన అబ్బాయిలు ముగ్గురున్నారు. వరసలు ఏమైనా కానివ్వు, ఎంత కూతురుగా పెంచుకున్నా ఏం చేసినా సొంత బిడ్డ అయితే కాదు కదా. ఎవరికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తనని ఒక ఇంటిదాన్ని చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నుంచే చూడండి మంచి సంబంధాలు, పెళ్లి చేసి పంపిద్దాం. చదువేముంది, పెళ్ళయ్యాకైనా ఎగ్జామ్స్ రాయించవచ్చు, చివరి సంవత్సరమే కదా అని అంటారు మహాలక్ష్మి గారు. ఆ మాటకి వైజయంతి గారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పుడే లోపలికి వస్తున్న అద్వైత్ ఆ మాటలన్నీ విని, పెళ్ళైన అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నావా నానమ్మ? నీ మనవడు తనని పెళ్లి చేసుకున్నాడు అని తెలిస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో. తనకి పెళ్ళి అని మీరు అంటే అన్నయ్యకి కోపం వచ్చేస్తుంది. అన్నయ్య నిజం చెప్పేస్తే భూమికి ప్రాబ్లం అవుతుంది అని ఆలోచించి, ఏంటి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నట్టున్నారు, ఎవరు పెళ్ళేంటి, నీకు షష్ఠి పూర్తి చేయడానికి తాతయ్య లేడుగా అని అంటాడు మహాలక్ష్మి గారి పక్కన కూర్చొని అద్వైత్.
నాకేం అలాంటి ఆశలు లేవులే, మీ ముగ్గురు పెళ్ళిళ్ళు చూడాలని ఆశ నాకు, దాని గురించే మాట్లాడుతున్నాను అని అంటారు మహాలక్ష్మి గారు. ముగ్గురేంటి, విజయభావని లెక్కలో తీసేసావా అని అడుగుతాడు అద్వైత్. విజయ్కి ఆద్యాకి అని ఎప్పుడో నిర్ణయించుకున్నాంగా, అప్పుడు ఇంకా వాడేం సపరేట్ కాదుగా, మీ ఇద్దరికీ కూడా మంచి అమ్మాయిల్ని చూస్తే బాగుంటుంది అంటారు. ఇదిగో నానమ్మ, మాకు కావలసిన అమ్మాయిల్ని మేం సెలెక్ట్ చేసుకుంటాంలే, మీరు హైరానా పడిపోకండి అని అంటాడు అద్వైత్. ఏంట్రా ప్రేమలేమైనా మొదలుపెట్టారా అని అనుమానంగా అడుగుతారు మహాలక్ష్మి గారు. అవన్నీ నీకెందుకు నానమ్మ, ఒకవేళ మేము ప్రేమించినా మన ఇంటి గౌరవానికి భంగం కలగకుండా మన ఇంటి పరువును నిలబెట్టే అమ్మాయిల్ని ప్రేమిస్తాం తప్ప నువ్వు ఊహించుకునే అమ్మాయిల్ని ప్రేమించంలే. కానీ ఇప్పుడు మాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడే కదా బిజినెస్ మొదలుపెట్టాం, మాకేం పెద్ద వయసు కూడా రాలేదు. ఆద్య చదువు పూర్తయ్యే వరకు దానికి పెళ్లి చేసేదే లేదు. మామూలుగానే చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, ఇక పెళ్ళైతే అసలు చదువుతుందా? ఇక భూమి విషయంలో మనం నిర్ణయం తీసుకోవడం కాదు, తన నిర్ణయమే మెయిన్ అవుతుంది. అంతేకాకుండా హర్ష మావయ్య ఇష్టం లేకుండా మనం పరిగణలోకి తీసుకోవాలి. పరాయి పిల్లని మీరు అనొద్దు నానమ్మ, హర్ష మావయ్య తనని సొంత కూతురుగానే భావిస్తున్నారు. నువ్వు పరాయి పిల్ల అని ఆయన ముందంటే ఆయన తప్పకుండా తన దత్తత తీసుకున్నట్లుగా లీగల్గా ప్రొసీడ్ అయిపోతారు. భూమి హర్ష మావయ్య కూతురు మాత్రమే అని ఆలోచించడం మొదలుపెట్టు నానమ్మ. ఎవరో పరాయి పిల్ల బాధ్యత తీర్చుకోవాలి అని సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేయాలని అనుకోవద్దు. హర్ష మామయ్య మనసులో ఏముందో తెలుసుకోండి. ఆయన మనసును బాధ పెట్టే పనులు చేయకండి. అయినా ఇప్పుడే పెళ్లి మాటలు అనవసరం అని చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడు అద్వైత్. వీడి మాటలు చూస్తుంటే ఎవరినో ఇష్టపడుతున్నట్టే ఉంది, అదేంటో కనుక్కో వైజయంతి అని అంటారు మహాలక్ష్మి గారు. భూమిని ఎక్కడ ఇష్టపడుతున్నాడో అన్న అనుమానం ఆవిడది. వాళ్ళు ఒకవేళ ఎవరినైనా ఇష్టపడ్డా మంచి అమ్మాయిల్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఎవరిని ఇష్టపడ్డా వాళ్ళు మంచి వాళ్ళైతే మాత్రం వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయడానికి నేను మీ అబ్బాయి ఏమీ అభ్యంతరం చెప్పం అత్తయ్య. వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు ఇష్టపడితే అప్పటి వరకు మనం ఎదురు చూడడమే. నా బిడ్డలిద్దరి మీద నాకు నమ్మకమైతే ఉంది.
తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోరు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతారు వైజయంతి గారు. కులం గోత్రం తెలియని భూమిని ప్రేమిస్తాను, ఇంటికి కోడలుగా తీసుకువస్తాను అంటే మాత్రం నేను ఒప్పుకోలేను. అయినా ఆ పిల్లకి ఇలాంటి వాటి మీద ఆశలు లేవులే. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ పిల్లకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేలా హర్షని ఒప్పించాలి. వయసు ఏదైనా చేయిస్తుంది. హర్ష మనసులో ఏముంది? తను అక్షయ కాదు, భూమి మాత్రమే. కూతురుగా చూసుకుంటున్నంత వరకు నాకే అభ్యంతరము లేదు. కానీ అంతకంటే ఎక్కువ ఆశపడితే మాత్రం ఒప్పుకోలేను అని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతారు మహాలక్ష్మి గారు. కథ కొనసాగుతుంది. ప్రతి ఇంట్లో బామ్మలు తాతలు ఉంటే పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, చూడాలి అని ఆశపడడం సహజం కదా. మరి మహాలక్ష్మి గారు ఆలోచనలు చూశారు కదా. ముందు ముందు కథ ఎలా ఉండబోతుందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి.